అందరికీ నమస్కారం. telugu voice ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ కూతురి పొగరు. స్వప్న, ఓ స్వప్న, ఎక్కడ చచ్చిపోయావు? కోపంగా కవిత తన ఆడపడుచుని పిలుస్తుంది. 18 సంవత్సరాల స్వప్న తన గది నుండి బయటికి వచ్చి, ఏమైంది వదినా, ఎందుకలా అరుస్తున్నావు? అరవక ఏం చేయమంటావు? నీకు ఒక్క పని సరిగ్గా చేయటానికి రాదా అంటూ కోప్పడింది కవిత. వదినా, ఇంట్లో పనులన్నీ చేసేశాను కదా, బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసి ఉతికేశాను అనింది స్వప్న. అదే కదా, ఖరీదైన చీరలు వాషింగ్ మిషన్లో ఎందుకేశావు? చేతితో ఉతికితే నీ చేతులేమైనా పడిపోతాయా అంటూ కోప్పడింది కవిత. కానీ వదినా, ఆ చీరలు చేతితో ఉతకాలని నువ్వు ముందే చెప్పలేదు కదా అన్నది స్వప్న. మాటకు మాట ఎదురు చెప్తావా అంటూ కోపంగా కవిత స్వప్న చెంప పగలగొట్టింది. ఎంత పొగరుగా మాట్లాడుతున్నావు? అసలే చీరలు పాడు చేశావు, పైగా ఎదురు సమాధానాలు చెబుతున్నావా? కానీ ఇందులో నా తప్పేముంది? ఇక నుండి మీ బట్టలు మీరే ఉతుక్కోండి ఏడుస్తూ చెప్పింది స్వప్న. ఏంటెక్కువగా మాట్లాడుతున్నావు అంటూ స్వప్న చేతిని వెనక్కి వంచుతూ కవిత చెప్పింది. ఆహ్, వదులు వదినా, నొప్పి అంటూ స్వప్న వదినా చేతిని విడిపించుకోవడానికి ప్రయత్నిస్తుండగా అప్పుడే స్వప్న తండ్రి జయశంకర్ గారు అక్కడికి వచ్చారు. కోడలి చేతిలో నుండి కూతురి చేతిని విడిపిస్తూ, ఏంటిది కవిత, ఎందుకులా చేస్తున్నావు అన్నారు కోపంగా. మీ కూతురికి ఒక్క పని సరిగ్గా చేయటానికి రాదు, నా చీరలు పాడు చేసింది అనింది కవిత. అయితే ఏమైంది? స్వప్న తల్లి లేని పిల్ల, కానీ పెద్దదానివి, నీకు బుద్ధి లేదా అన్నారు. తల్లి లేని పిల్ల అని వెనకేసుకుని రాకండి, ఇంకోసారి పనులు చెయ్యకూడదని కావాలనే ఇలా చేస్తుంది అంటూ గదిలోకి వెళ్ళబోతుండగా కవిత భర్త రాజేష్ గది నుండి బయటికి వచ్చాడు. ఏమైంది కవిత, ఎందుకు గొడవ పడుతున్నావు అని భార్యను అడిగాడు. మీ చెల్లెలు నా ఖరీదైన చీరలు పాడు చేసింది, పైగా నేనే గొడవ పడుతున్నట్లు మీరు నన్ను అడుగుతున్నారా అనింది కవిత. నీ బట్టలు నువ్వే ఉతుక్కోవచ్చుగా, స్వప్నను ఎందుకు ఇబ్బంది పెడతావు? తనకు పరీక్షలు దగ్గరలోనే ఉన్నాయి, నీ పని నువ్వు చేసుకుంటే అరిగిపోవు కదా, రోజూ ఒక గొడవ చేస్తుంటావు అన్నాడు రాజేష్. నేను నా బట్టలు ఉతుక్కుంటూ కూర్చుంటే మీరంతా కుడితి తాగుతారా అన్నది కవిత. కవిత మాటలకు కోపంతో రాజేష్ కవిత చెంప పగలగొట్టాడు. ఎంత ధైర్యం, నా మీదే చెయ్యెత్తుతారా అనింది కవిత. కొడుకు కోడలు పోట్లాడుతుండగా రాజేష్, ఇల్లన్న తర్వాత గొడవలవుతూనే ఉంటాయి, కానీ ఇలా భార్యపై చెయ్యెత్తడం తప్పు, ఇక నువ్వు లోపలికెళ్ళు అన్నారు జయశంకర్ గారు.
ఇక మీరు ఆపండి మామయ్య, ఇంట్లో గొడవలన్నింటికీ కారణం మీరే. ఇప్పుడే మా అమ్మా నాన్నకు ఫోన్ చేస్తాను అంటూ తన గదిలోకి వెళ్ళింది కవిత. రాజేష్, కోడలిని ఆపు, అనవసరంగా గొడవ పెద్దదవుతుంది అన్నారు జయశంకర్ గారు. లేదు నాన్న, ప్రతిసారీ నన్ను ఆపడానికి ప్రయత్నించకండి అన్నాడు రాజేష్. గదిలోకి వెళ్ళిన కవిత ఏడుస్తూ తల్లికి ఫోన్ చేసింది. అమ్మా, ఇక్కడ అందరూ కలిసి నాతో గొడవ పడుతున్నారు. మీ అల్లుడు గారు నాపై చెయ్యెత్తారు. ఇక నేనిక్కడ ఉండను, మీరొచ్చి నన్ను తీసుకెళ్ళండి అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది. ఎంత ధైర్యం ఉంటే నా కూతురిపై చెయ్యెత్తాడు? ఇక నువ్వు అక్కడ ఉండనవసరం లేదు, నీ బ్యాగ్ సర్దుకో, ఇప్పుడే మీ నాన్నగారిని పంపిస్తాను అనింది తల్లి సంతోషి. ఏమైంది సంతోషి, ఎవరితో మాట్లాడుతున్నావు అడిగారు కవిత నాన్న ఆనంద్ గారు. కవితతో మాట్లాడుతున్నాను, ఈరోజు అల్లుడుగారు కవితపై చేయి చేసుకున్నారట అన్నది సంతోషి. నిజమా, కవితపై చేయి చేసుకున్నాడా అంటూ ఆనంద్ గారు కోపంగా తన బండి తీసుకుని కవిత ఇంటికి వెళ్లారు. కాసేపట్లో కవిత ఇంటికి చేరుకున్న ఆనంద్ గారు కవిత, ఓ కవిత అంటూ పిలిచారు. గది నుండి బయటికి వచ్చి తండ్రిని హత్తుకొని ఏడుస్తుంది కవిత. ఏడవకమ్మా, నేను వచ్చాగా అంటూ కూతురిని ఓదారుస్తున్నప్పుడు జయశంకర్ గారు బయటికి వచ్చారు. ఆనంద్ గారు నమస్కారం, లోపలికి రండి అన్నారు. నా కూతురిని ఈ ఇంటికి కోడలిగా పంపించాను, అంతేకాని నాకు భారమయ్యి పంపలేదు. పిలవండి మీ కొడుకుని అని కోపంతో అన్నారు. బయట మామగారి గొంతు విని రాజేష్ బయటికి వచ్చాడు. ఎంత ధైర్యం ఉంటే కవితపై చెయ్యెత్తావు? కవితకు ముందు వెనుక ఎవ్వరూ లేరనుకున్నావా అన్నారు ఆనంద్ గారు రాజేష్ని చూస్తూ. లేదు మామయ్య, మీరు కేవలం కవిత మాటలనే విన్నారు. నేను చెప్పేది వినండి, మీకు జరిగిందేంటో తెలుస్తుంది అన్నాడు రాజేష్. నీతో మాట్లాడాల్సిన అవసరం లేదు, నీ బ్యాగ్ తీసుకుని రా కవిత, మనం ఇంటికి వెళ్దాము అన్నారు ఆనంద్ గారు. లేదు బావగారు, చిన్నపిల్లల గొడవలు పెద్దవి చెయ్యకండి, కోడలిని తీసుకెళ్లకండి అన్నారు జయశంకర్ గారు. లేదు నాన్న, మీరు ఆపకండి, తీసుకెళ్లనివ్వండి కవితను అన్నాడు రాజేష్. ఇదేనండి నా కూతురికి మీ కొడుకిచ్చే వాల్యూ అంటూ, నిన్ను వదలను, నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, మహిళా మండలి సభ్యులకు కంప్లైంట్ చేస్తాను, నిన్ను జైలుకు పంపేదాకా నిద్రపోను అంటూ అల్లుడి వైపు చూస్తూ చెప్పి కూతురిని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయారు ఆనంద్ గారు.
అంతలో కవిత తల్లి సంతోషి కొడుకు కోడలికి విషయం చెప్పింది. అమ్మా, కవిత స్వభావం నీకు తెలుసు కదా, సంసారంలో గొడవలు మామూలే. అంత మాత్రాన కవితను తీసుకొచ్చేస్తారా? నాతో ఒక్క మాట చెప్పాల్సింది కదా అన్నాడు కవిత అన్నయ్య శ్యామ్. అంతలోనే కవిత తండ్రితో పుట్టింటికి వచ్చింది. తల్లిని చూస్తూనే తల్లిని హత్తుకొని వెక్కి వెక్కి ఏడ్చింది కవిత. కవిత, నీ కంటి నుండి కారుతున్న ఒక్కొక్క కన్నీటి బొట్టు ప్రతీకారం తీర్చుకుంటాను. ఇక నువ్వు ఏడవకు అన్నారు ఆనంద్ గారు. మామయ్య, కవితను తీసుకువస్తే సమస్య పరిష్కారం అయిపోతుందా అన్నది ఆనంద్ గారి కోడలు ప్రియా. సమస్యను పరిష్కరించడం మేము చూసుకుంటాము, వెళ్ళి కవిత కోసం టీ తీసుకురా అన్నది సంతోషి కోడలితో కోపంగా. అత్తగారి మాటలకు ప్రియా లోపలికి వెళ్ళిపోయింది. నాన్న, కవితను కారణం తెలుసుకోకుండా తీసుకురావడం నాకు నచ్చలేదు. తప్పెవరిదో తెలుసుకోవాలి కదా అన్నాడు కొడుకు. నీ చెల్లెలు నీకు భారంగా అనిపిస్తుందా? నా కూతురిని ఎలా చూసుకోవాలో నాకు తెలుసు అన్నారు ఆనంద్ గారు. తండ్రి మాటలకు కొడుకు సూర్య లోపలికి వెళ్ళిపోయాడు. నాన్న, నేను ఇంటికి రావడం అన్నయ్య వదినకు ఇష్టం లేనట్టుంది అన్నది కవిత. అదంతా వదిలేయ్, నేను వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాను. నీ అత్తగారింటి వాళ్ళు ఏడుస్తూ నీ కాళ్ళ దగ్గరికి వచ్చేలా చేస్తాను. నువ్వు అనవసరంగా ఆందోళన చెందకు, గదిలోకెళ్ళి విశ్రాంతి తీసుకో అన్నారు ఆనంద్ గారు. సరే నాన్న అంటూ గదిలోకి వెళ్ళింది కవిత. సాయంత్రం కవిత ఒంటరిగా గదిలో ఉన్నప్పుడు వదిన ప్రియ కవిత వద్దకు వచ్చి తనను సముదాయించడానికి ప్రయత్నించింది. కవిత, ఇలా చిన్న గొడవకి అత్తగారింటి నుండి పుట్టింటికి వచ్చేయడం కరెక్టేనా చెప్పు అని అడిగింది. ఇక్కడికి రాకపోతే ఇంకేం చెయ్యాలి? అక్కడ భర్తతో తన్నులు తినాలా అనింది కవిత. అది కాదు కవిత, ఇలా చిన్న చిన్న విషయాలకు నీ ఇంటిని వదిలి వచ్చేయకూడదు. వదినా, అన్నయ్య నీకు చాలా గౌరవం ఇస్తాడు కాబట్టి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. ఎప్పుడైనా అన్నయ్య మీ పైన చెయ్యెత్తితే అప్పుడు ఆ బాధ మీకు తెలుస్తుంది. ఇవన్నీ అనుభవించాను, ఇక నా వల్ల అవ్వట్లేదు, అందుకే వచ్చేశాను. కానీ కవిత, ఎప్పటికైనా అత్తగారింటికి వెళ్లాల్సిందే కదా. నేనెందుకు వెళ్తాను? విడాకులు తీసుకుని కొత్త జీవితం ప్రారంభిస్తాను అన్నది కవిత. అంటే నీ ఉద్దేశమేంటి కవిత? ఏముంది, రాజేష్కు విడాకులిచ్చేసి రెండో పెళ్లి చేసుకుంటాను. రెండో పెళ్లి చేసుకున్నాక వాళ్ళు కూడా ఇలాగే చేస్తే మూడవ పెళ్లి చేసుకుంటావా అడిగింది ప్రియా. ఏమో వదినా, సంవత్సరానికి ఒక పెళ్లి చేసుకుంటానేమో అంటూ వెటకారంగా మాట్లాడింది కవిత.
అసలు నీకు అర్థమవుతుందా నువ్వేం చేస్తున్నావో? విడాకులు తీసుకుని భర్త లేకుండా బ్రతకడం అంత ఈజీ కాదు. సమాజం ఎన్ని మాటలంటుందో ఆలోచించావా? నాన్న నన్ను తీసుకొచ్చారు. నాన్న ఎలా చెయ్యమంటే అలా చేస్తాను అన్నది కవిత. ప్రియా ఏదో చెప్పబోయింది. అంతలో కవిత, ఇక చాలు వదినా, నేను ఇక్కడ ఉండడం నీకిష్టం లేదు అని గది నుండి వెళ్ళిపోయింది. ఆనంద్ గారు కవిత రాజేష్ పెళ్లికి మధ్యవర్తిత్వం వహించిన స్నేహితుడు వికాస్కి ఫోన్ చేశారు. అరే వికాస్, నీకేం ద్రోహం చేశానని నా కూతురి జీవితం నాశనం చేశావు? రాజేష్ కుటుంబం మంచిదని నువ్వు చెప్పినందుకే పెళ్లి చేశాము అన్నారు. ఏమైంది ఆనంద్? అడిగారు వికాస్ గారు. రాజేష్ నా కూతురిపై చెయ్యి చేసుకున్నాడు అన్నారు ఆనంద్ గారు. ఆనంద్, సంసారం అన్న తర్వాత ఎన్నో గొడవలు, చిన్నవాటికే అమ్మాయిని ఇంటికి తీసుకువస్తే ఎలా? కవితని కూర్చోపెట్టి తప్పు ఎక్కడ జరిగిందో సముదాయించగలడు, కానీ నా కూతురిపై చెయ్యి ఎత్తాడు రాజేష్. అందుకే కవితను తీసుకొచ్చేశాను. రాజేష్ పైన పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అన్నారు ఆనంద్ గారు. నీ కూతురిని ఆడపడుచు మామగారు కొట్టలేదు కదా, భర్తే కదా కొట్టాడు. కవిత కూడా ఏదైనా తప్పు చేస్తేనే కొట్టింటాడు. నువ్వు జరిగినది తెలుసుకోకుండా అమ్మాయిని తీసుకొచ్చేశావు. 2 రోజులకు వాళ్లే సర్దుకుంటారు. అనవసరంగా పోలీస్ కంప్లైంట్ ఇచ్చి అమ్మాయి జీవితాన్ని నాశనం చెయ్యకు అన్నారు వికాస్ గారు. స్నేహితుడి మాటలకు ఆలోచనలో పడ్డారు ఆనంద్ గారు. ఆనంద్, నా మాట విను. జరిగిందేదో జరిగిపోయింది. కవితని అత్తారింటికి పంపించు అన్నారు వికాస్ గారు. తిరిగి రాజేష్ మళ్ళీ కవితపై చెయ్యెత్తితే? ఇక నుండి అలా జరగదు. నేను వెళ్ళి జయశంకర్తో మాట్లాడతాను అన్నారు వికాస్ గారు. స్నేహితుడు అన్నిసార్లు చెప్పడంతో, సరే వికాస్, రేపు నువ్వే కవితను తీసుకెళ్ళు అన్నారు. మరుసటి ఉదయం వికాస్ గారు కవితను అత్తగారింట్లో దింపటానికి వెళ్ళారు. వికాస్ గారిని చూసిన రాజేష్, అంకుల్ ఎలా ఉన్నారు? ఇలా వచ్చారేంటి? అడిగాడు. ఏమీ లేదు రాజేష్, నీ విలువైన వస్తువును తిరిగి ఇచ్చేద్దామని వచ్చాను అంటూ కవితను లోపలికి పిలిచారు. లేదంకుల్, ఎక్కడి నుండి తెచ్చారో అక్కడే వదిలేయండి తనను అన్నాడు రాజేష్. అంతలో బయటికి వచ్చిన జయశంకర్ గారు, రాజేష్ ఎందుకలా మాట్లాడుతున్నావు? కోడలిని లోపలికి పిలువు అన్నారు. లేదు నాన్న, కవిత తండ్రి పోలీస్ కంప్లైంట్ ఇస్తానని వెళ్ళాడుగా. రాజేష్, కోపం వచ్చినప్పుడు ఎన్నో చెప్పేస్తాం, అన్నీ పట్టుకు కూర్చుంటే ఎలా?
సరే నాన్న, కానీ తనకు చెప్పండి, ఇప్పటి నుండి తన పనులు తనే చేసుకోవాలి. స్వప్న తన పనులు చెయ్యదు. అంతలో జయశంకర్ అన్నారు, దాంట్లో ఏముంది, స్వప్న కవిత కలిసి పని చేసుకుంటారు. కవిత లోపలికెళ్ళమ్మా అన్నారు జయశంకర్ గారు. సంసారం అన్నాక ఎన్నో గొడవలు, సర్దుకుపోవాలి రాకేష్ అంటూ వికాస్ గారు కూడా బయలుదేరిపోయారు. రోజులు గడుస్తున్నాయి. ఈ రోజుకు కవిత ఇంటికి వచ్చి వారమవుతుంది. ఉదయం జయశంకర్ గారు, అమ్మా కవిత, టిఫిన్ వండమ్మా, నేను తొందరగా పొలానికెళ్ళాలి. స్వప్న ఎగ్జామ్ ఉందని వెళ్ళింది, లేకపోతే తనకే చెప్పేవాడిని అంటూ కోడలిని పిలిచారు. మామగారి పిలుపుతో నిద్ర మేలుకున్న కవిత గది నుండి బయటికి వచ్చింది. వంటగదికి తాళం వేసిలేదు కదా, మీరే వెళ్ళి వండుకోండి, నేనేమన్నా ఇంటి పని మనిషినా అంటూ మామగారిపై కోప్పడింది. ఇందులో పని మనిషి అని ఎందుకు ఫీలవుతున్నావు? కాస్త టిఫిన్ వండమన్నాను అంతే కదా అన్నారు జయశంకర్ గారు. ఇద్దరి శబ్దానికి స్నానానికి వెళ్ళిన రాజేష్ బయటికి వచ్చాడు. ఏమైంది నాన్నా? తండ్రిని అడిగాడు. బయటికెళ్లాలని టిఫిన్ వండమన్నాను కవితని. అయితే ఏమైంది? అడిగాడు రాజేష్. నేనేమన్నా ఇంటి పని మనిషినా? ఎవరికి ఏమి కావాలంటే వాళ్ళు వెళ్ళి వండుకోండి అన్నది పక్కనే నిలబడిన కవిత. ఇంత పొగరుగా నాన్నతో మాట్లాడతావా అంటూ కవిత చెంప పగలగొట్టాడు రాజేష్. రాజేష్, కోడలిని కొడతావెందుకు అంటూ జయశంకర్ గారు కొడుకును ఆపడానికి ప్రయత్నించారు. కేవలం మీ వలన, స్వప్న వలన నా భర్త ఇలా తయారయ్యాడు అన్నది కవిత కోపంగా. మళ్ళీ నన్ను కొట్టావు కదూ? ఏ చేతులతో నన్ను కొట్టావో అవే చేతులకు సంకెళ్ళు వేయించి ఊసలు లెక్క పెట్టించకపోతే నా పేరు కవిత కాదు అంటూ భర్తకు సవాలు చేస్తూ తన బ్యాగ్ సర్దుకుని పుట్టింటికి వెళ్ళిపోయింది కవిత. కవిత పుట్టింటికి వెళ్ళినప్పుడు పుట్టింట్లో ప్రియ అందరికీ టిఫిన్ సర్వ్ చేస్తూ ఉంది. అప్పుడే ఇంటి తలుపు వద్ద కవితను చూసి అందరూ షాక్ అయ్యారు. కవిత ఏమైంది? అడిగారు ఆనంద్ గారు. మళ్ళీ నన్ను కొట్టాడు రాకేష్ అంటూ తండ్రిని హత్తుకుని ఏడ్చింది కవిత. ఈరోజు ఆరోగ్యం బాగాలేక ఉదయం కాస్త ఎక్కువసేపు పడుకున్నాను, టిఫిన్ వండలేదు, అందుకే కొట్టాడు అనింది. ఇందులో ఏముంది, నిద్రలేచిన తర్వాత వండాల్సింది కదా అన్నది ప్రియా. నువ్వెళ్ళి పని చూసుకో అంటూ కోడలితో చెప్పింది సంతోషి. నిన్ను మళ్ళీ ఆ ఇంటికి పంపి పెద్ద తప్పు చేశాము అనింది తల్లి సంతోషి. ఇక నేను తిరిగి వెళ్ళను నాన్న, వాళ్ల మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అనింది కవిత.
సరే, నువ్వు ఏడవకు అన్నారు ఆనంద్ గారు. మీరు ఇలాగే చెప్పి మళ్ళీ 2-3 రోజులకు ఆ నరకానికి పంపిస్తారు. ఈసారి నేను వెళ్ళను అంటూ ఏడుస్తుంది కవిత. లేదు కవిత, ఈసారి నువ్వెలా చెబితే అదే చేస్తాను, ఏడవకు అంటూ కవిత కళ్ళు తుడుస్తూ ఈవాలే లాయర్తో మాట్లాడతాను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయారు ఆనంద్ గారు. ప్రియా కవితకు తినడానికి తీసుకురా అంటూ కోడలిని పిలిచింది సంతోషి. సరే అత్తయ్య అంటూ ప్లేట్లో ప్రియా టిఫిన్ తెచ్చింది. తల్లి తన చేతులతో కవితకు తినిపించింది. ఆనంద్ గారు అదే రోజు లాయర్తో మాట్లాడారు. సాయంత్రం అత్తగారితో ప్రియా ఇలా అనింది. అత్తయ్య, తప్పు రెండు వైపులా జరిగి ఉంటుంది. మనం కవిత అత్తగారింటి వాళ్లతో మాట్లాడదాం. ఇలా కోర్టంటూ కేసంటూ ఎందుకు గొడవ పెద్దది చేయడం అనింది ప్రియా. ప్రియా, నీకు కవిత ఇంట్లో ఉండడం ఇష్టం లేదని నాకు తెలుసు. రెండవసారి తన భర్త తనపై చెయ్యెత్తాడు. ఇక ఊరుకునే ప్రసక్తే లేదు. నువ్వు రాత్రికి వంట చెయ్యి అంటూ సంతోషి ప్రియతో చెప్పింది. ప్రియా మౌనంగా లోపలికి వెళ్ళిపోయింది. 5 రోజులు గడిచిపోయాయి. కవిత తనకు ఇష్టమొచ్చినట్టు పుట్టింట్లో ఉండేది. ఉదయం 10 గంటలకు నిద్రలేవడం, వదినతో వేడివేడిగా టిఫిన్ చేయించుకొని తినడం, ఇంట్లో అందరికీ ఆర్డర్లు వేయడం. ఒకనాడు డాబా పైన కవిత స్నేహితురాలితో ఫోన్ మాట్లాడుతుంది. లీలా, చాలా సంతోషంగా ఉన్నాను. ఇష్టం వచ్చినప్పుడు లేవడం, తినడం, ఇక్కడెవ్వరూ నన్ను అడిగేవారు లేరు. సమయానికి వేడివేడిగా వండి పెట్టే ఇంటి పని మనిషి వదిన అంటూ మాట్లాడడం అప్పుడే డాబా పైన బట్టలారేయడానికి వచ్చిన ప్రియా వినింది. ఇదన్నమాట విషయం. పనిచేయడం ఇష్టం లేక అత్తగారింటిని వదిలి ఇక్కడికి వచ్చేశావు. తప్పంతా నీదే అన్నది ప్రియా. వినేశావా? అయినా ఈ ఇంట్లో నీ మాటలు ఎవ్వరూ పట్టించుకోరు. వెళ్ళి నా కోసం టీ తీసుకురా అన్నది కవిత. ఇక నుండి నీకేం కావాలన్నా నువ్వే వెళ్ళి వండుకో, నేను నీకేమన్నా పని మనిషినా అన్నది ప్రియా. ఇద్దరి గొడవ విన్న సూర్య డాబాపైకి వచ్చాడు. ఏమైంది, ఎందుకలా గొడవ పడుతున్నారు అని అడిగాడు. నేను ఈ ఇంట్లో ఉండడం వదినకు ఇష్టం లేదన్నయ్యా అంటూ కపట కన్నీరు కార్చింది కవిత. అవును, ఇక నుండి మీ చెల్లి పనులు నేను చెయ్యను. నన్ను మీ చెల్లి ఇంటి పని మనిషిగా చూస్తుంది. ముందు తన ఇంటికి తనను వెళ్ళమనండి అనింది ప్రియా. నా చెల్లిని ఇంటి నుండి వెళ్ళమంటావా అంటూ అసలు జరిగినది తెలుసుకోకుండా ప్రియా చెంప పగలగొట్టాడు సూర్య. ఒక్క దెబ్బతో నీ భార్య మాట వినదు, ఇంకో 4 తగిలియ్యి అన్నది కవిత.
ప్రియా, ఇంట్లో ఉండాలంటే నోరు మూసుకుని నీ పని చెయ్యి, లేదా వెళ్ళిపో ఇంటి నుండి అన్నాడు సూర్య. భర్త మాటలకు ప్రియకు కన్నీరు ఆగట్లేదు. చెల్లెలి తప్పు తెలుసుకోకుండా తన మీద చెయ్యి చేసుకున్నాడని బ్యాగ్ సర్దుకుని ఇంటి నుండి వెళ్ళబోతున్నప్పుడు కూతురి ద్వారా విషయం తెలుసుకున్న సంతోషి, ప్రియా, నీ భర్తే కదా కొట్టాడు, చిన్న విషయాలకు గొడవ పెద్దది చేసుకోకమ్మా అన్నది. మీ ఇంటి కోడలైతే సర్దుకోవాలి, కానీ మీ ఇంటి కూతురికి ఇదే పరిస్థితి ఎదురైతే అల్లుడిని జైలుకు పంపిస్తారా అని ఇంటి నుండి వెళ్ళిపోయింది. మధ్యాహ్నానికి ఇంటికి వచ్చిన భర్తతో విషయం చెప్పింది సంతోషి. వారం గడిచింది. ఇంటి పనులన్నీ చేస్తూ సంతోషికి నీరసం, జ్వరం ఎక్కువవడంతో ఇప్పుడు ఇంటి పనంతా కవిత చేయవలసి వచ్చింది. ఒకరోజు, కవిత, నాన్నగారికి కాస్త ఆయిల్ తక్కువ వేసి వేరేగా వండమ్మా, లేకపోతే గ్యాస్ ప్రాబ్లం ఎక్కువ అవుతుంది మీ నాన్నగారికి అన్నది సంతోషి. అప్పటికే అలసటతో కోపంగా ఉన్న కవిత, నన్ను పని మనిషిని చేశారు అందరూ కలిసి అంటూ తల్లిపై కోప్పడింది. నా ఆరోగ్యం బాగాలేనందున నేను చెయ్యలేకపోతున్నాను, లేదంటే నేనే పనులన్నీ చేసుకుంటాను కదా అన్నది తల్లి. అంతలో ఆనంద్ గారు వచ్చారు. కవిత, కాస్త నా షర్టు ఇస్త్రీ చేస్తావా, బయటికెళ్ళాలి అని అడిగారు. ప్రతి ఒక్కరూ కవిత కవిత అంటూ నన్ను పని మనిషిని చేశారు. 2 నిమిషాలు కూడా కూర్చొనివ్వరు. ఇస్త్రీ విస్త్రీ ఏమీ చెయ్యను అంటూ గదిలోకి వెళ్ళిపోయింది. కూతురి ప్రవర్తనతో తల్లి తండ్రి ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఇప్పటిదాకా ఎప్పుడన్నా కవితను ఒక్క మాట అన్నామా? 2 రోజులు ఇంట్లో పనిచేసింది, అందుకే ఇంతలా అరుస్తుంది. కానీ ఉదయం నుండి రాత్రి దాకా ఇంటి పని చేసే ప్రియ మన ముందు ఎప్పుడూ గట్టిగా మాట్లాడదు. కోడలిని ఇంటికి పిలవండి, వాళ్ళ నాన్నకు ఫోన్ చెయ్యమనింది సంతోషి. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు సంతోషి. లాయర్ చాలా డబ్బు అడుగుతున్నాడు, బాకీ చేసి ఇవ్వాల్సిందే. కవిత విషయం తెలిసిన వాళ్ళంతా ఎందుకు కూతురిని ఇంట్లో పెట్టుకున్నావు, అత్తగారింటికి పంపేసేయి అంటున్నారు. అనవసరంగా తొందరపడ్డానా అనిపిస్తుంది. తప్పు కవితలోనే ఉందంటావా? ఎవరి దిష్టి తగిలిందో ఇద్దరి పిల్లల జీవితాలు ఇలా అయ్యాయి అంటూ కొడుకు సూర్యను వెంట తీసుకుని సర్పంచ్ ఇంటి వద్దకు వెళ్లారు ఆనంద్ గారు. జరిగిన విషయమంతా వివరించారు. ఆనంద్ గారు, మీ అమ్మాయిని వాళ్ళింటికి పంపించేయండి, చిన్న విషయాలకే ఇలా గొడవ పెద్దది చెయ్యకూడదు అన్నారు సర్పంచ్.
నాన్న నేను చెప్పింది వినలేదు అన్నాడు సూర్య. మీ నాన్న సరే, నువ్వేం చేశావు? నువ్వు మీ ఆవిడపై చేయి చేసుకున్నావు కదా అడిగారు సర్పంచ్ గారు. సూర్య తలదించుకున్నాడు. ఆనంద్ గారు, ప్రియా గురించి నాకు తెలుసు. పద్ధతిగా ఉండి ఇంటి పనంతా చేసేది. నీ కూతురు తనను కూడా వదల్లేదు. ప్రియా ఇంటి నుండి వెళ్ళిపోవడానికి కారణం కవితనే కదా. జయశంకర్ కుటుంబం గురించి నాకు తెలుసు. కావాలంటే ఇప్పుడే పిలుస్తాను. ఇక్కడే సమస్య పరిష్కరిద్దామంటూ జయశంకర్ గారికి ఫోన్ చేశారు సర్పంచ్. హలో జయశంకర్ గారు, ఒకసారి కొడుకును తీసుకుని మా ఇంటికి రండి అన్నారు సర్పంచ్ గారు. కాసేపటికి సర్పంచ్ ఇంటికి చేరుకున్నారు జయశంకర్, రాజేష్. జయశంకర్ గారిని అసలు రాజేష్ కవితపై చెయ్యి చేసుకోవడానికి గల కారణం అడిగారు సర్పంచ్ గారు. జరిగినదంతా చెప్పారు జయశంకర్. ముందు కవిత స్వప్న మీద చెయ్యి చేసుకోవటం, దాని వలన గొడవ పెద్దదవ్వటం, ఇంట్లో పని చేయడానికి బద్దగించి మామగారిని మాటలనడం, ఇలా అన్ని విషయాలు చెప్పారు. అంతా విన్న ఆనంద్ గారు జయశంకర్ గారి ఎదుట చేతులు జోడించి, ఎవరిదో తప్పు తెలుసుకోకుండా మిమ్మల్ని చాలా మాటలన్నాను, క్షమించండి అంటూ, బాబు రాజేష్, నా కూతురిని క్షమించు అన్నారు. బావగారు, కవిత చిన్నపిల్ల, అన్నీ తెలుసుకుంటుంది, తనను ఇంటికి పంపండి అన్నారు జయశంకర్ గారు. సరే అంటూ ముందు ఇంటికి వెళ్ళి కోడలికి ఫోన్ చేసి మాట్లాడి ఇంటికి రమ్మన్నారు. కవిత గదిలోకి వెళ్ళి రెండు చెంపలు వాయించాడు తండ్రి. మామగారితో ఇష్టమైనట్టు మాట్లాడతావా? ఆడపడుచుపై చెయ్యెత్తుతావా? బ్యాగ్ సర్దుకో, నిన్ను నీ అత్తగారింట్లో వదిలి వస్తాను. ఇప్పటి నుండి నీ ఇంట్లో పనంతా నువ్వే చెయ్యాలి. ఇంకొకసారి అత్తగారింట్లో పోట్లాడి పుట్టింటికి వచ్చావనుకో, తలుపు కూడా తెరవను అంటూ కూతురిని అత్తగారింట్లో వదిలి కోడలిని ఇంటికి తీసుకొచ్చారు ఆనంద్ గారు. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ కథ కనుక మీకు నచ్చితే please like, share and subscribe to Telugu voice. మరుసటి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.